లెంటులోని ఐదవ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. To call to holiness. ఈరోజు మనం దేవుణ్ణి ఏం అడగాలంటే పరిశుద్ధమైన జీవితం కోసం మనం ప్రభువుని అడగాలి. దేవుని వాక్యంలో మనం చూస్తాం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఈ విధంగా ఉన్నాయి. వాటిని చదువుదాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై యుండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనల యందు పరిశుద్ధులై యుండుడి. కాబట్టి మనం దేవునిని ఈ లెంట్ కాలంలో మనము ఏం అడగాలి అంటే పరిశుద్ధతను ప్రభువు మనం అడగాలి. ఎందుకు అడగాలి అంటే మనల్ని పిలిచినోడు పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులై ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు చాలామంది మనం చూస్తున్నాం, క్రైస్తవులే కావచ్చు, క్రైస్తవేతరులైనా కావచ్చు, చాలామంది జీవితాల్లో లేనిది ఏమిటి అని అంటే పరిశుద్ధత. చాలామందికి పరిశుద్ధత లేదు. దేవుని వాక్యం చెప్తుంది, పరిశుద్ధత లేకుండా దేవునిని చూచుట అసాధ్యము. కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం అజ్ఞాన దశలో లేము. అజ్ఞాన దశలో ఉన్నప్పుడు మనం పరిశుద్ధులుగా లేకపోవచ్చు, కానీ ఈరోజు జ్ఞానం, దేవుని సహాయం మనతో ఉంది కాబట్టి మనము అజ్ఞాన కాలంలో ఉన్నట్లుగా ఈ లెంట్ కాలంలో మనం ఉండడానికి వీల్లేదు. మనం ప్రభువుని అడగాలి, అయ్యా నా జీవితంలో మీరు పరిశుద్ధతను దయచేయండి అని. కాబట్టి మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా అన్ని విషయాల్లో పరిశుద్ధులై ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని వాళ్ళరా, నేను పరిశుద్ధంగా ఉన్నానా లేదంటే ఎందులో అయినా తప్పిపోతున్నానా? నాలో ఏదైనా అపవిత్రత ఉందా? ఎవరికి చెప్పలేనిది కానీ ఎవరికి బయటపడింది కానీ ఏముంది ఏమి లేదనే విషయం నీకు బాగా తెలుసు. కాబట్టి నీ హృదయంలో ఉన్న దానిని ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే దాన్ని త్రోసిపుచ్చుతావో, ఆ దినమున నువ్వు పరిశుద్ధ ఆత్మచేత శుద్ధమైన హృదయం చేత నువ్వు నింపబడతావు. కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అని అంటే మనల్ని పిలిచినవాడు పరిశుద్ధుడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టినవాడు పరిశుద్ధుడు. కాబట్టి ఈ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండండి. వ్యర్థమైన జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం కోసం ప్రార్థించండి, ప్రయత్నించండి. ప్రభు మీ జీవితాలని పరిశుద్ధమైన జీవితాలుగా తీర్చునుగాక. God bless you all.